మొన్న ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారితో పబ్లిక్ మాట్లాడడం జరిగింది. వరుస భేటీలతో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఆయన. ఆ సందర్భంగా తమ కుమార్తెను ప్రేమ పేరుతో ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, తరువాత మాకు ఇప్పటి వరకు కనబడలేదు, కనబడనీయలేదు, ఏమైంది అని అనేది తెలియదు, పోలీసులను అడిగితే పెళ్ళయింది అని చెప్పారు తప్పించి మా బిడ్డ మాకు కనబడనీయలేదు, మా దగ్గరకు చేర్చలేదు, మాట్లాడనీయలేదు అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వాళ్ళు తీసుకువెళ్ళడం జరిగింది. ఈ విషయంలో ఆయన పోలీసులతో ఫోన్లో వెంటనే సిఐతో మాట్లాడడం, దాని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పడంతో ప్రారంభమైన యువతి మిస్సింగ్ కేసు ఇప్పుడు బెజవాడ పోలీసులు ఛేదించారు. ఎనిమిది నెలల తరువాత అమ్మాయి ఆచూకీ లభ్యమైంది. ఆ యువతి మిస్సింగ్ కేసు వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారే స్వయంగా మాట్లాడడంతో విజయవాడ రామవరప్పాడుకు చెందిన చెందినటువంటి ఆ యువకుడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న యువకుడు, అతను జిమ్ములో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. ఇప్పుడు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. జిమ్ నుంచి ఇద్దరిని విజయవాడ తీసుకొస్తుంది స్పెషల్ టీము. ఇప్పుడు అసలు ఏం జరిగింది అనేది వాళ్ళు చెప్పే అవకాశం ఉంది. ఇదే మిస్సింగ్ కేసుల్లో ఉండేటటువంటిది ప్రేమ, పెళ్ళి, లేచిపోవడం ఇటువంటివే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అప్పట్లో మాట్లాడ మాట్లాడుకున్నది వేరే. పూర్వం ఏంటంటే వ్యభిచార గృహాలకు వెళ్ళేటటువంటి ఈ కేసులు ఎక్కువగా ఉండేవి అప్పుడు. ఇప్పుడు మాత్రం ఇవన్నీ ఈ కేసులే ఎక్కువగా ఉంటున్నాయి.